హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీసులో ఆయన చీఫ్ మినిస్టర్ అయినప్పుడు ప్రభుత్వం నుంచి తీసుకుని కొంత కొంత డబ్బు తీసుకుని అక్కడ మౌలిక సదుపాయాలు అంటే ఫర్నిచర్ కావచ్చు, ఇంకా చిన్న చిన్న కార్పెట్లు అవి ఇవి అన్నీను అవన్నీ తీసుకున్నట్టు ఖర్చు పెట్టారు. బాగుంది. ఇది ప్రపంచంలో ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కావచ్చు, జగన్మోహన్ రెడ్డే మొదటి వ్యక్తి కాదు, ఆఖరి వ్యక్తి కాదు. ఇలాగూ ఇట్లాగూ సీఎం అయిన వెంటనే క్యాంప్ కార్యాలయంలో ఇలా చేయటం అనేది యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా క్యాంప్ కార్యాలయానికి ఇట్లాంటి ఏ చీఫ్ మినిస్టర్ కూడాను ఇట్లా డబ్బులు నాశనం చేయాల్సిన అవసరం లేదు ప్రజాధనం. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర ఉన్న ఏ ఫర్నిచర్ ఉందో ఏమున్నదో అవే చేసుకోవచ్చు, లేకపోతే మామూలు ప్లాస్టిక్ కుర్చీలు వేసుకోవచ్చు. ఒక ఒక చీఫ్ మినిస్టర్ ఆ మాత్రం ఎఫర్ట్ చేయలేడా? కానీ ఏంటంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఇలాగే జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నాయి, అప్పుడు జరుగుతున్నాయి, ఎప్పుడు జరుగుతాయి. ఎందుకంటే ఒక రకమైన ఒక లగ్జరీ అనమాట. ఒక చీఫ్ మినిస్టర్ అయినా ఒక మంత్రి అయినా అవంతా కూడా డాబు డబ్స్ డాబు సరి దర్పం ఇవన్నీ చూపించుకోవటానికి గవర్నమెంట్ నుంచి తేరగా డబ్బు తీసేసుకుని తేరగా వస్తువులన్నీ తీసుకుని చేసుకోవాలన్నమాట. ఇది జగన్మోహన్ రెడ్డి చేసినా తప్పే, ఇంకొక చంద్రబాబు గారు చేసినా తప్పే, ఇంకొకళ్ళు చేసినా తప్పే, ఎక్స్ వై జెడ్ ఎవరు చేసినా తప్పే. గవర్నమెంట్ డబ్బులకి ఎవరైనా సరే అకౌంటబిలిటీ ఉండాలి. కోడెల శివప్రసాద్ ఆయన ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు సరే అటు షిఫ్ట్ అయిపోయారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. హైదరాబాద్లో ఉన్న ఆ ఫర్నిచర్ అంతా తీసుకుపోయి ఆయన ఇంటికి తీసుకుపోయాడు. మరి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఇంటికి తీసుకెళ్ళటం అంటే ఆయన అంటే క్యాంప్ ఆఫీసులో పెట్టుకున్నాం అని చెప్పాడు ఆయన. తర్వాత ఆయన ఆయన దగ్గరే ఉంచేసుకున్నాడు. తర్వాత వాళ్ళకి సంబంధించిన ఒక ఒక మోటార్ వెహికల్ షోరూంలో కూడాను అక్కడ పెట్టుకున్నారు అని వార్తలు వచ్చినాయి. ఏది ఏమైనా కానీ ఇది కూడా చాలా తప్పే అంటాను. అప్పుడు వాళ్ళు రెండు సంవత్సరాలు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. అక్కడికి వెళ్ళిపోయినప్పుడు పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు అక్కడే పెట్టుకున్నారు. కోడెల శివప్రసాద్ గారి వాళ్ళ క్యాంపస్లోను వాళ్ళ ఆధీనంలో ఉన్న చోటే పెట్టుకున్నారు. అది జగన్మోహన్ రెడ్డి అడిగాడని, ప్రభుత్వం అడిగిందని ఆయన మీద కక్ష కట్టారు. సేము మరి కోడెల శివప్రసాద్ గారిని మీరు అలా చేశారు కదా, మరి మీరు అదే చేశారంటే స్పీకరు ఆయన స్పీకర్గా ఉన్న మనిషి ఆయన ఇంటికి తీసుకెళ్ళా సరే వెంటనే ఏదో తీసుకెళ్ళండి, మా మాకు మేము మా పార్టీ అవతల ఓడిపోయింది కాబట్టి తీసుకెళ్ళింది అని ఆయన ఇచ్చేసేస్తే బాగుండేది ఆయనకి అంతటా ఆయనే. సరే రెండు సంవత్సరాలు ఆయన దగ్గర పెట్టుకున్నాడు, ఆయన ఆయన ఆధీనంలోనే పెట్టుకున్నాడు ఆయన. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇట్లాంటిది అంటే ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు వచ్చి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఐదు సంవత్సరాల క్రితం కొన్న కొన్న ఫర్నిచరు డబ్బాలు డొక్కులు డోళ్ళు అవుతుంది. అందరూ వాడొచ్చి వీడొచ్చి వీడొచ్చి వాడొచ్చి కూర్చొని దేకి దేకి పోతారు. ఏం చేస్తుంది అక్కడ? అయినా కానీ సరే తీసుకెళ్ళండి వస్తువులు అని రాశాడు రాశారు వీళ్ళు. ప్రభుత్వం జగ జగ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత, ఆయన ఆయన పార్టీ ఓడిపోయిన తర్వాత లేకపోతే కనుక ఇది ఇది వెసులుబాటు అనమాట. ఒకవేళ తీసుకెళ్ళకపోతే ఎంత అవుతుందో చెప్పండి, దానికి మేము ఇస్తాం. ఇది వెసులుబాటు కూడా ఇచ్చారు. అసలు వాళ్ళ వాళ్ళ ఆఫీసులలో వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో గవర్నమెంట్ గవర్నమెంట్ వస్తువు డబ్బుతో ఇట్లా కొనుక్కోవటమే దుబారా చేయటమే తప్పు అంటాను నేనైతే. సరే, అది జగన్మోహన్ రెడ్డి చేసినా చంద్రబాబు చేసినా ఎవరు చేసినా తప్పే అంటా నేను. సరే, అదే అదేదో మొత్తం ఏదో సంస్థానాలలో ఏదో జమీందారులు రా రాయల్ పద్ధతిలో జరుగుతున్నది కాబట్టి ఎవడు అడిగేవాళ్ళు లేకపోతే ఆ చీఫ్ మినిస్టరు ఆ మాత్రం వద్దా, అలా మాత్రం ఉండదా అని అడుగుతారు. ఎందుకు చీఫ్ మినిస్టర్ అయితే మాత్రం వాళ్ళకి ఏమైనా కొమ్ములు ఉంటాయా? ఉండవు కదా. మనకి మనకి మన మన మనలాంటి వాళ్ళే వాళ్ళు, మనకి మనల్ని పాలించడానికి మనకి సేవ చేయటానికి వాళ్ళు ఉన్నారు. అంతేగాని మన డబ్బులతో డబ్బులతో వాళ్ళు గొప్ప గొప్ప ఆనందాలు ఒక వైభోగాలు వైభవాలు చూపించుకోవటానికి కాదు కదా. అయితే ఇట్లా ఇలాగూ సరే, ఇది దీని ఖరీదు ఎంత అవుతుంది? మహా లక్షల్లో ఉంటుంది, లక్షల్లో ఉంటుంది కానీ కోట్లల్లో ఉండవు కదా. ఇట్లా చాలా ప్రజాధనాన్ని లూటీ చేసినట్టు, ఇక్కడ ఏదో కొంపలు అంటుకుపోతున్నట్టు, జగన్మోహన్ రెడ్డి చేసిన పని చాలా నేరమైనట్టు ఆ మీడియా, ఆ ప్రింట్ మీడియా, ఆ ఎలక్ట్రానిక్ మీడియా మనుషులు రావో చాలా గగ్గోలు పెట్టేస్తున్నారు, పెద్ద హ్యూ అండ్ క్రై చేస్తున్నారు అన్నమాట. కానీ మనం చేసినవన్నీ మనకి ఒక్కసారి మనకి మనం మనం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి, మనం చేసిన దుబారా ఖర్చులు ఎంత. హైదరాబాద్ నుంచి గబగబా రాత్రికి రాత్రి తట్టాబుట్టా సర్దుకుని వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ టైంలో ఆ బిల్సు, హోటల్ బిల్స్, హోటల్స్లో ఉన్నారు మరి ఆ ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు, ఆయన ముఖ్యమంత్రి గారు ఆయన ఫ్యామిలీతో ముప్పై కోట్లు. జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ గురించి బాధపడుతున్నారు ఇప్పుడు ముప్పై కోట్లు. అది అది మొత్తం నీళ్లల్లో బూడిద బూడిదలో పోసిన పన్నీర్ అనొచ్చు, లేకపోతే గోడకు కొట్టిన సున్నం అనొచ్చు. ప్రత్యేక విమానాలకి నాలుగు సంవత్సరాల్లో సిబిఎన్ ఖర్చు చేసింది చేసింది వంద కోట్లు. ఇది నేను తమ్నీల్లో పెడతానండి. ఈ విషయాన్ని జయప్రకాష్ నారాయణ కూడా చాలా ప్రశ్నించాడు. తమ్నెయిల్లో నేను యాజ్ it ఈజ్గా అదే ఫోటో పెడతాను, మీరు మీరు స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకుని ఎన్లార్జ్ చేసుకుని చదువుకోండి, మీకు అర్థమైపోతుంది. డెఫినెట్గా నేను అదే పని చేస్తాను. ఓకే, ప్రత్యేక విమానం వంద కోట్లు. హైదరాబాద్లో సీఎం కార్యాలయానికి ముందు ఏం చేశారంటే హెచ్ బ్లాక్లో ఆఫీసుల కోసమని ఆరు పాయింట్ రెండు ఆరు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు ఖర్చు చేశారన్నమాట. దానికి ఏవో వాస్తులు పాడు బాగాలేదని చెప్పేసి ఎవడో చెప్పుంటాడు పాపం ముఖ్యమంత్రి గారికి, అది నమ్మి మళ్ళీ పోని పోనీలే అని చెప్పి మళ్ళీ దాన్ని వదిలిపెట్టేసేసి అదే అని అనుకునేసి ఎల్ ఎన్ బ్లాక్లోకి వెళ్ళిపోయి ఆయన ఎల్ బ్లాక్ని బాగు చేయించుకున్నాడు ఆయన పద్నాలుగు పాయింట్ పద్నాలుగు కోట్ల అరవై మూడు లక్షలు. తర్వాత ఆ తర్వాత ఏమైంది, లేక్ వ్యూ గెస్ట్ హౌస్లో తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు కోట్లు ఖర్చు చేశారు. అంతేకాక సీఎం ఆఫీసు ఫర్నిచర్ కోసం పది కోట్లు ఖర్చు చేశారు. మదీనాగూడలో ఫామ్ హౌస్లో అది అది ఫామ్ హౌస్ అదేదో దానికి బహుశాను రెంట్ రెంటల్ హౌస్ అన్నట్టు చూపించినట్టున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మదీనా హౌస్లో నాలుగు పాయింట్ మూడు ఏడు కోట్లు అద్దె ఇల్లు అదే అని చెప్పారు. ఇరిగేషన్ గెస్ట్ హౌస్ అక్కడ విజయవాడలో నలభై రెండు కోట్లు దానికి ఖర్చు చేశారు, దానికి ఆ కార్యాలయానికి. సీఎం ప్రత్యేక బస్సు ఐదు పాయింట్ ఐదు ఐదు సున్నా కోట్లు. రాజధాని ప్రధాన ప్రధాన శంకు శంకుస్థాపన కోసం రెండు వందల యాభై కోట్లు. ఓ my God, రెండు వందల యాభై కోట్లు ఏం చేస్తారో మరి మనకు తెలీదు. అట్లాగే ఇంకా మూడు శంకుస్థాపనలు వంద కోట్లు, మొత్తం మూడు వందల యాభై కోట్లు ఆ శంకుస్థాపనలకే అయిపోయినాయి. నిన్న మనం చెప్పినట్టు ఆ రాయి ఏదో బండరాయి తీసుకొచ్చి వేసుకున్నారు రాళ్ళు రప్పలు అని వాటికే అయిపోయింది. సరే, తినటానికి చాలా ఒక పెళ్ళిళ్ళలాగా చేసుకుని ఉంటారు, అయిపోయింది. తర్వాత తర్వాత హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళటానికి అధికారులకి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి వాళ్ళ ప్రయాణాలు వాళ్ళకి వాళ్ళందరి కోసం అని నూట అరవై కోట్లు. రాజధాని కన్సల్టెన్సీ కోసం మూడు వందల కోట్లు. తాత్కాలిక సచివాలయం ఇతర నా ఇతర మరమ్మతులు ఖర్చు చేయడానికి పదకొండు వందల కోట్లు. జన్మభూమి కార్యక్రమాల కోసం నూట ఇరవై ఐదు కోట్లు. నవ నిర్మాణ దీక్షల కోసం ఎనభై కోట్లు. విదేశీ పర్యటనలు, రోడ్ రోడ్స్ రోడ్ షోలు వీటన్నిటికి కలిపి నూట అరవై కోట్లు. పోలవరం బస్సు బస్సు యాత్ర పోలవరం బస్సు యాత్ర అంటే నవ్వు వస్తుంది, ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు. హ్యాపీ సిటీ సదస్సులకు అరవై ఒక్క కోట్లు. భాగస్వామ్య సదస్సు సదస్సులకు నూట యాభై కోట్లు. మరి ఇవన్నీ ఏమైనాయో ఏంటో మరి ఇవన్నీ కూడా ఎదవది ఒక ఒక ఫర్నిచర్ గురించి ఇంత మీ జగన్మోహన్ రెడ్డి గారు ఫర్నిచర్ గురించి చేయలేదా అంటే ఆ ఫర్నిచర్ ఎవరు గవర్నమెంట్ డబ్బుని దోచినా, ఎవరు గవర్నమెంట్ డబ్బుని నాశనం చేసినా అది వాళ్ళ వాళ్ళ అకౌంటబిలిటీ, వాళ్ళ వాళ్ళు వాళ్ళు తప్పు చేసినట్టే అవుతుంది. మన జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరు కావచ్చు. కానీ ఇట్లా చేసి భాగస్వామ్య సదస్సు కోసం నూట యాభై కోట్లు ఖర్చు పెట్టారు. మొత్తం కలిపి రెండు వేల ఆరు వందల ఇరవై పాయింట్ ఏడు ఆరు కోట్లు ఖర్చు పెట్టారండి. మరి ఇది దుబారా కదా ఇది. మరి అంత మహానుభావుడు అయినా నలభై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాడు. చాలా చిన్న వయసులోనే మంత్రి అయిన చంద్రబాబు గారు చాలా చక్కగా నాలుగు సార్ నాలుగోసారి చీఫ్ మినిస్టర్ అయిన వ్యక్తి. మరి ఆయనకున్న ఆయన వెనకాల ఉన్న ఇంత అనుభవాన్ని రంగరించుకుని జనాలకి చేసింది చెయ్యాల్సింది కదా. జనాల డబ్బు ఇవన్నీ కూడా నువ్వు ట్యాక్స్ పేయర్స్ డబ్బు కదా, ఎందుకు అలా చేయాల్సిందంటే మరి అది అది భగవంతుడికి తెలియాలి. ఈ డబ్బులంతా కూడా ఈ డబ్బులకి ఎప్పుడు కూడాను లెక్కలు లెక్కలు చెప్పలేదు, ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ కూడా చేయలేదన్నమాట. కానీ ఇవాళ ఈ ఫర్నిచర్ గురించి బురద జల్లి అబ్బో ఒక జ దొంగలాగా సృష్టించి ఒక అతన్ని ప్రొజెక్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొంగ, కుర్చీల దొంగ, సోఫాల దొంగ అని ఒకటి ఒక లేబుల్ వేయటానికి అప్పుడు కనుక లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నట్టు ఇంకా ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా ఎన్ని ఎన్ని జరుగుతాయో అవి ఎన్ని ఎన్ని చూపిస్తారో అది మనం వెయిట్ చేస్తూ ఉన్నాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.